కూటమి ప్రభుత్వం ఏదైతే మెడికల్ కాలేజ్ పీపీ విధానం తీసుకొస్తే మేము కోడి సంతకాల సేకరణ చేసి ఆపిచ్చాము, ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి అంటున్నారు. నిజంగానే ఫెయిల్ అయిపోయిందా? మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయకుండా ఆగిపోయిందంటారా?
నువ్వెవరో నేనెవరో అని చెప్తాకి ప్రజల మధ్యలో రా. ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందో సక్సెస్ అయిందని ప్రజలు చెప్తారు. నువ్వెవరో చెప్తాకి నీ సొంతకాలని దారైపోయే వెహికల్స్ని ఆపేసి నీ గూండా ప్రభుత్వం నీ కార్యకర్తలు దారైపోవాలని బెదిరించి సొంతకాలు పెట్టించుకున్నాం తప్ప ప్రజలు స్వచ్ఛంగా వచ్చి నీ దగ్గరికి వచ్చి నీ టెంట్ కాడికి వచ్చి సొంతకాలు పెట్టిన రోజులు ఉన్నాయా? కల్లారా మేము చూస్తాం. ఎందుకంటే రోడ్డు మీద తిరిగి వాళ్ళం మేము ప్రజలం, తెల్లారేస్తే పనులు పాటలకు వెళ్ళేవాళ్ళం. ఎవరు పాలన బాగుందో ఏది బాగుందో మాకు తెలుసు. ఈరోజు కూటమి ప్రభుత్వం వల్ల మేము ఒక ధైర్యంగా ఈరోజు పనులకి వెళ్తున్నామన్నా చేస్తున్నామన్నా ఈరోజు పనులు దొరుకుతున్నాయంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యం అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇక్కడ మనం పీపీ విధానం అంటే ప్రైవేట్ పరం చేయటమా లేకపోతే పబ్లిక్ గవర్నమెంట్ పార్ట్నర్షిప్లో కలిసి కట్టి పేదలకి సేవ చేయటం అంటారా?
ఇది సేవ చేస్తామండి. ఎందుకంటే మధ్యతరగతి పిల్లలు ఉన్నారు, సామాన్యులు అంటే ఈరోజు రెక్కాడితే డొక్కాడని వాళ్ళు. ఇది ఒక గవర్నమెంట్ తీసుకొని పీపీపీ ద్వారా దాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు కోరిక. ఎందుకంటే ప్రజలు చదువుకోవాలనే ఏకైక వ్యక్తి, ముందు కోరుకునే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు బాగుంటే మేము బాగుంటామని చెప్పే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నీలాగా అవినీతి పనులు చేసి డ్రగ్స్ కానీ గంజాయి కానీ సప్లై నీ ప్రభుత్వంలో జరిగింది. అలాగే మద్యం, కల్తీ మద్యం అమ్మి ఎంతోమంది ఇబ్బంది పడింది నీ ప్రభుత్వంలో జరిగింది, నీ ఒక శాంతి ప్రభుత్వంలో. అందుకే నీ ఒక శాంతి ప్రభుత్వాన్ని పక్కనెట్టి ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే ఆయన పాలన బాగుంటుంది, ఈ కూటమి ప్రభుత్వం బాగుంటుంది అని చెప్పి ప్రజలు కోరుకున్నారు. అలాగే వచ్చింది. ప్రజలకు కూడా వాళ్ళు చెప్పిన మాట దెవదాటుకోకుండా పనులు చేస్తున్నారు, అన్ని పథకాలు బాగా వస్తున్నాయని చెప్పి తెలియజేస్తున్నారు.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నారు, మేము అధికారంలోకి వస్తాం, 88 సీట్లు వస్తే రప్పరప్పలు ఆడిస్తాం అని చెప్పి అన్నారు. నిన్న ఆయన బర్త్డే సెలబ్రేషన్లో వాళ్ళ కార్యకర్తలు చేసిన అత్యుత్సాహాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఇటుపక్క గవర్నమెంట్ చేసిన ట్రీట్మెంట్ ఎలా ఉందంటారు? వాళ్ళకి ఇచ్చిన ట్రీట్మెంట్
చాలా తప్పు సార్. ఎందుకంటే ఒక సామాన్య వ్యక్తులు రోడ్డు మీద నడవాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చాను. నీ పుట్టినరోజు వైభోగంగా చేసుకోవాల్సిన పుట్టినరోజుని రౌడీ రాజ్యం ఏదో లోపలుండి జైల్లో బయటికి రాగానే సినిమాల్లో అసెంబ్లీ రౌడీలు అట్లా సినిమాల్లో చూపిస్తూ ఉంటారు. ఒక తీవ్రవాది బయటకు వస్తే ఎలా ఉంటుంది, ఒక రౌడీ అనే వ్యక్తి వస్తే బయటకు వస్తే ఎలా ఉంటుందని నీ కార్యకర్తలు చూపించారు. దారైపోయే ఒక మహిళ, నిండి గర్భిణీ స్త్రీ, ఆ అమ్మాయి రోడ్డు మీద నడుస్తుంటే అన్నా నేను రోడ్డు దాటే వరకు కొంచెం ఆపన్న బాంబులు పేల్చొద్దంటే ఆ అమ్మాయిని జిట్టు పట్టుకొని కాలుతో ఎగురుతున్న రోజులు ఉన్నాయి. అలాగే దాని పర్సమెంట్ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల మనిషి కాబట్టి ఆడికి ఏం చేయాలో ఆ ట్రీట్మెంట్ అనేది చేసి పెట్టాడు. అలా ఇంకోటి ఏంటంటే రఫరఫ నరు రోడ్ల మీద ప్రజలు భయపడేటట్టుగా కొడవల కత్తులతో వేటపోట్లు నరుగుతాం, రక్తం చూపిస్తాం. అది ఎంత పని అండి, ఎంత తప్పు ఇది. ఒక దేవుడి గుళ్ళోనే మనం ఏదైనా బలి ఇవ్వాలంటే ఒక సాటి చేస్తాం. నరి రోడ్డు పబ్లిక్గా చేస్తానంటే రేపు పొద్దున వస్తే ప్రజలను బతకనిస్తారా? ఈ రోజు గొర్రెలు నరిగిన వాళ్ళు రేపు పొద్దున అమాయకి ప్రజల మీదకి రారని గ్యారెంటీ ఏంటి
అంటే అదే చేస్తామని చెప్పి అంటున్నారు, కానీ నిజంగా చేసే అవకాశం ఇస్తారంటారు ప్రజలు ఈసారి?
సార్? నీ చరిత్ర ఒక్క ఛాన్స్తోనే ప్రజలకు అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. ఎందుకంటే రోడ్డు మీద నడవాలంటే భయపడని పరిస్థితులు మొన్నటి వరకు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, గుండెల మీద చేసుకొని నడుస్తున్నారు ప్రజలు. ఎటు వెళ్తే గంజాయి బ్యాచ్ వస్తారో, ఎటు వెళ్తే బేడి బ్యాచ్ వస్తారో, ఏం చేస్తారో అనేది భయపడి తిరిగే పరిస్థితుల నుండి ఈరోజు ధైర్యంగా నడుస్తున్నాం అంటే ఈరోజు నారా చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు పుణ్యం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు దమ్ము ధైర్యంగా నా పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ధైర్యంగా వెళ్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం వలన. నిన్ను ప్రభుత్వం ఒక శాంతి ప్రభుత్వంలో పంపించాలంటే తండ్రి ఎమ్మట పెట్టుకొని కాలేజీ దింపాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు పిల్లలు వెళ్తా కూడా భయపడకోకుండా బస్సులో డైరెక్ట్గా ఉచితం బస్సులో వెళ్ళి ఉచితం బస్సులో వస్తున్నారు. మాకు ఒక ధైర్యం, పిల్లల గురించి భయపడాల్సిన పరిస్థితి లేకుండా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మొన్న వ్యాఖ్య చేశారు, ఎవరైతే వీళ్ళు రౌడీజం చేస్తే మేము బుల్డోజ్ వ్యవహారం తీసుకొస్తామని చెప్పి అన్నారు. దాన్ని కూడా బొత్స మాట్లాడుతూ ఉన్నాడు. అలా ఎలా మాట్లాడతారు మీరు, అధికారంలో ఉండి అట్లా పోస్ట్లో ఉండి అని చెప్పి అంటున్నాడు. గతంలో వాళ్ళు చేసిన వ్యాఖ్యలకి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు నిజంగా రౌడీజం చేసే వాళ్ళు ఏం చేయాలంటారు?
కంపల్సరీ సార్, అవినీతి చేసేవాడిని, రౌడీజం చేసేవాళ్ళని, దుర్మార్గులు అనేది కనపడకుంటే ఈరోజు ప్రజలు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఎటు వెళ్తే ఏం జరుగుతుందో భయపడాలనే పరిస్థితి ఉండదు. పవన్ కళ్యాణ్ గారి అన్న విషయంలో తప్పు లేదండి. పవన్ కళ్యాణ్ గారికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఎందుకంటే అలా చేయాలని మేము కోరుకుంటాం. మేము పవన్ కళ్యాణ్ గారు అంటాం కాదు, మా పెద్దల తరపున కూడా అలా చేయాలని కోరుకుంటాం. పవన్ కళ్యాణ్ గారు ఒక్కడికి తప్పు చేస్తే రెండో వాడు ఆ తప్పు చేయడు. అలా చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా కోరుకుంటున్నామండి మేము.
అంటే మరి వాళ్ళ ఏదైతే వైసీపీ నాయకులు వాళ్ళ బొత్స నాయకులు అలా మాట్లాడాడు, కానీ మరి అంబటి రాంబాబు అయినా ఈయన ఏదో ఆవేశంగా మాట్లాడతాడో స్టార్టింగ్లో, తర్వాత ఇంటర్వెల్ రాగానే ఇరిటేషన్ అయిపోతూ ఉంటాడు, ప్రజలకి ఏం మాట్లాడాలో తెలియక మాట్లాడుతున్నాడు అని చెప్పి మాట్లాడు. నిజంగానే అలా ఆయన అలా మాట్లాడతాడా?
ఏమండి, ఒకటి బొత్స గారు ఏం మాట్లాడతారండి? గంట అరగంట మాటలు కాదండి, ప్రజలకు ఉపయోగపడే మాటలు మాట్లాడేది పవన్ కళ్యాణ్ గారు. నీకులాగా ఎటు కొమ్ము అవకాశం ఉంటే వాళ్ళని ఏదో విమర్శించాం అనుకుంటావు, పిచ్చోళ్ళలాగా నువ్వే తయారవుతూ ఉంటావు. నువ్వు వాళ్ళని విమర్శించుదాం అనుకుంటావు, నువ్వే పిచ్చోడు అయిపోతూ ఉంటావు. ఎందుకంటే విమర్శిస్తాకి దాంట్లో తప్పేమో దొరకదు కాబట్టి ఏదో ఏదో మాట్లాడాలనుకుంటావు, మాట్లాడలేకపోతూ ఉంటావు. బొత్స గారు ఒకటి మీకులాగా ఆయన ఏమో కింద స్థాయి నుండి ఏమో రాలా. పవన్ కళ్యాణ్ గారు ప్రజల నుండి వచ్చిన వ్యక్తి, కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు కూడా తెలిసిన వ్యక్తి, ప్రజల కోసం పోరాడే వ్యక్తి. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా మొన్న మీ ప్రభుత్వంలో మీ అవినీతిని ఎంటగట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని తెలియజేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు జోలికి వస్తే వాళ్ళ ఫ్యాన్సే కానీ, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ అభిమానులు కానీ ఎవరు సహించరు. అయినా సరే మిమ్మల్ని ఎందుకు వదిలేస్తున్నామంటే మీరు ఒకటే గుర్తుంచుకోవాలి, నోరు జారుతున్నారు, వెనక ఈపీసీపీ వస్తుంది. ఆ ఈపీసీపీ కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఎవరిని కార్యకర్తలు కానీ ఫ్యాన్స్ని కానీ ఎవరి మీద ఉసుగు కలిపలేదు. ఆయన ఒక్క మాట చెప్తే మీ అంటాడు చూసాం మీ పేరు నాని ఆ సంధిలో సమయమయ్యా కన్ను కొడితే అయిపోద్దని. ఈయన కన్ను కొట్ట అవసరంలా, ఒక సైకి చేస్తే చాలు మీ ప్రభుత్వం కనపడదు, నీ కార్యకర్తలు ఎవరు కనపడని తెలియజేస్తున్నాం.
అదేవిధంగా kcr గారు నేను వచ్చి వ్యాఖ్యలు చేశారు మన రాష్ట్ర గవర్నమెంట్ మీద, ప్లస్ పెట్టుబడుల మీద వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ?
ఏమండి, అక్కడ kcr గారు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరు ఇద్దరే అండి. ఎందుకంటే డెవలప్మెంట్ రాష్ట్రం డెవలప్మెంట్ అవనేరు, అవుతుంటే వారవలేరు. ఎందుకు వారవలేరంటే వీళ్ళకి మంచి పేరు వస్తుంటే మాకు రేపు పొద్దున్న రాగలమా రాలేమని భయపడాల్సిన అవసరం మీకు లేదు. ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలకు పనిచేయండి. ప్రజలు చెప్తారు మీ ఇద్దరు తప్పు చేశారు కాబట్టి మీ ఇద్దరు పక్కన పెట్టారు ప్రజలు, మళ్ళీ వచ్చే అవకాశం ఉండదు, రాలేరు. కానీ మేము తెలియజేస్తున్నా, నోరు జారుతో అది తప్పండి. ఏమంటే kcr గారు ఒక మర్చిపోయావు నువ్వు, మా ఆంధ్రాలో పుట్టి నువ్వు మా ఆంధ్రాలో పెరిగి అక్కడికి వెళ్ళి మా తెలంగాణ అంటే మా తల్లిదండ్రులు ఒకలే ఉంటారు. ఎవరికైనా తల్లిదండ్రులు మర్చిపోయి ఎక్కడికి వెళ్తే వాళ్ళే నా తల్లిదండ్రులు అన్న వ్యక్తి కాదు మా ప్రభుత్వం, మా chandrababu నాయుడు గారు. ఎక్కడున్నా రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలి, నేను ఎక్కడున్నా శుభ్రం రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయాలని చేసే వ్యక్తి నారా chandrababu నాయుడు గారు. ఈరోజు డెవలప్మెంట్ అయిందంటే తెలంగాణ chandrababu నాయుడు గారు పుణ్యం, నీకు కాదు మీ తెలంగాణ మీ ప్రజలందరూ తెలుసు. ఈరోజు దేవుడని అక్కడ ప్రభుత్వంలో లేకపోయినా ఈరోజు దేవుళ్ళ కొలిసేది ఏకైక నారా chandrababu నాయుడు గారు ఒకరినే తెలియజేస్తారు.
అంటే ఆయన చెప్తున్నాడు కదా, 2014-19 మధ్యలో ఏదైతే ఇండస్ట్రీ ఒక్క ఇండస్ట్రీ కూడా రాలేదు, ఏపీ అభివృద్ధి చెందలేదు అని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఆయన ఇండస్ట్రీస్ ఏం తేలేదు chandrababu నాయుడు గారు?
లేకపోతే ఈరోజు తెలంగాణ డెవలప్మెంట్ అయ్యేదా? అది chandrababu నాయుడు లేకపోతే ఆ ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయ్యేదా? ఈరోజు ఇతర రాష్ట్రాలు నీ ఎంక చూస్తున్నారంటే ఒక నారా chandrababu నాయుడు గారి పుణ్యమే నీ రాష్ట్రం డెవలప్మెంట్ అయిందంటే. పిచ్చి ఎక్కి ఏం చేయాలో తెలియక క్లబ్లో కూర్చున్నాడో ఇంట్లో కూర్చున్నాడో తెలియని పరిస్థితి. ఆయన బాత్రూమ్కి వెళ్ళి ఫుల్గా తాగి పడిపోయే వ్యక్తి కాదు మా నారా chandrababu నాయుడు గారు. తాగుబోతే తాగు మాటలు కాదు, నిజాయితీగా మాట్లాడు, జరిగే డెవలప్మెంట్ కొంచెం మాట్లాడు. ఈరోజు ఈ ప్రభుత్వంలో మీ ఇద్దరు చీడ పురుగులు ఇటు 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 వచ్చేపాటికి మాకు ఏపీకి వచ్చేపాటికి ఈయన, అటు వచ్చేపాటికి నువ్వు. ప్రజలకు తెలిసిన విషయమే, మీరు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మరని తెలియజేస్తాను.
అంటే ఇంకో మాట, ఏదైతే ఇద్దరు chandrababu నాయుడు ఇటు పక్క మన రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని చెప్పి అంటున్నారు. నిజంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు వాళ్ళిద్దరు?
రియల్ ఎస్టేట్ కాదు సార్, మీరు అనుకున్నాం తప్పది. ఒక డెవలప్మెంట్ ఏరియాలో ఆటోమేటిక్గా అక్కడ భూములు రెంట్లు అన్నీ పెరుగుతూ ఉంటాయి, కామన్ అది. భూమి రెంట్లు పెరుగుతూ ఉంటాయి. అలాగా అక్కడ ఈరోజు డెవలప్మెంట్ పెరిగే కొందికి పక్కన రాష్ట్రం నుండి అక్కడికి వెళ్ళాలనుకుంటారు, కొనుక్కుంటారు. అది రియల్ ఎస్టేషన్. వీళ్ళు ఏంటండి ఒక సీఎం చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తారా? పిచ్చిందా పిచ్చి మాట్లాడుతుంది, మందు తాగి మాట్లాడదా, మందు తాగకుండా మాట్లాడుతున్నావా? మందు తాగితేనే నువ్వు బాగా మాట్లాడుతావు తెలియజేస్తున్నా.
అంటే ఇక్కడ అక్కడ అటు కొడుకు ఫెయిల్యూర్ అయ్యాడు, ఇటు పక్కన ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూర్ అయ్యారు. ఓ పక్కన కూతురు వచ్చి వాళ్ళ అవినీతి భాగవతాలను బయట పెడతా ఉంది. ఆ ఫ్రస్ట్రేషన్లో వచ్చి ఇలాంటి వ్యాఖ్యలు చేసాడు అనుకోవచ్చా, లేకపోతే ఇంకా నా బతుకు లేదులే మళ్ళీ chandrababu నాయుడిని తిడితే ఏదో రకంగా సెంటిమెంట్ రగిలించి మళ్ళీ అధికారం రావచ్చు అని దీంట్లో ఉన్నాడు అంటారు?
chandrababu నాయుడు గారిని తిడితే సెంటిమెంట్ ఎలా వచ్చిందండి?
ఉన్నది ఉన్న స్థాయి కూడా కింద పాతాళం వెళ్ళిపోతుంది. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులుగా సరిలేదు. ఈరోజు వాళ్ళ కూతురే కానీ వాళ్ళ కొడుకే కానీ పరిపాలన కొంచెం ఆలకాలగా పడక గిట్టగా వాళ్ళు కొట్టుకుంటాం, వాళ్ళు తిట్టుకుంటాం. ఈరోజు బీసీ సంఘాల్లో గెలిపి ఆమె మిమ్మల్ని విమర్శిస్తుందంటే మీ తప్పును చూసాక విమర్శిస్తుంది. నువ్వు తప్పు చేయకపోతే నీ కూతురు మిమ్మల్ని ఎలా విమర్శించింది? ఒకటి, నీ కుటుంబాన్ని సరి చేసుకోండి, ప్రజల్లోకి సానుభూతి పొందే మార్గం ఏమైనా ఉంటే పని ట్రై చేయమని తెలియజేస్తాను.
అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అయితే ఆయన పరిపాలన మీద విమర్శలు చేయడానికి ఏమి లేక ఇలాంటి వ్యాఖ్యలు చేసాడు అనుకో.
కంపల్సరీ సార్. ఇప్పుడు బురద చల్లితేనే అవతల ఎత్తి మీద బురద చల్లామని తెలిసేది. మంచి చేసేవాడు మీద బురద చల్లేది కామనే. ఎందుకంటే మంచి చేసేవాడిని ఎవరు వారవలేరు, చూడలేరు. ఈరోజు kcr పరిస్థితి కూడా అదేనని చెప్పి తెలియజేస్తాను.